అన్ని సమానంగానే వస్తాయి. కానీ ఇంకెక్కడో ఒక కాడ అంటే గౌరవం ప్రతి ఒక్క వేదిక పైన సమానం అని చెప్తారు. కానీ ప్రతి పని చేసే వద్ద ఇంకెక్కడో సమాన గౌరవం కోసం ఒకటి ఆ వేదికలపై చెప్పే విధంగానే ఉంది. కానీ సమాజంలో ఇక్కడ అంటే మన రక్షణ కావచ్చు, మన భద్రతా విషయంలో కావచ్చు, ఇంకా మనం కొంచెం భయపడుతూనే సమాజంలో మనం చేస్తున్నాము. అందుకే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది వేగవంతమైన చర్యలుగా యాక్సిలరేటర్ యాక్షన్ అనే ఒక కొత్త వేదికగా, అంటే ఒక సర్వే ద్వారా మనకు తెలిసింది ఏంటంటే మనం ఇంకా మగవాళ్ళతో పాటు సమానంగా గౌరవించబడాలి అంటే ఇంకా నాలుగు తరాలు పడుతుందంట మనకి. అంటే మన పిల్లలు, మన పిల్లల పిల్లలు, మన పిల్లల పిల్లలు, అంటే వేదికలపై చెప్పుకునే వరకే ఇది సాగుతుంది. కాబట్టి ఇప్పుడు బాల్య వివాహాల మీద కావచ్చు, లేకపోతే సామాజిక, రాజకీయ, సాంస్కృతిక అన్ని విభాగాలలో ప్రతి ఒక్కరము పనిచేస్తున్నాం, మహిళలుగా ముందుకే ఆ వెళ్ళగలుగుతున్నాము, సాధించగలుగుతున్నాము. కానీ గౌరవించబడడం అనేది చాలా అతి ముఖ్యమైన విషయం మహిళలకి. కాబట్టి దానికోసం కూడా మనం పాటుపడాలి. అదే విధంగా అందరూ కూడా మహిళలు మొదటగా మానసికంగా దృఢంగా ఉండాలి. ఆర్థికంగా ఎదగాలి అంటే మానసికంగా దృఢంగా ఉంటేనే అప్పుడు మనం ఏం చేయాలి ఏంది అనే ఆలోచనతో ముందుకు వెళ్తాము. కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళకి మనం మానసికంగా చాలా ధైర్యంగా ఉన్నప్పుడు కలిగినప్పుడే మనం ఆర్థికంగా ఎదుగుతామని నేను చెప్పదలుచుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మానసికంగా ఆర్థికంగా దృఢంగా ఉంటూ సమాజంలో ఎవరు మనకు తివాచీలు ఎవరు పరచరు. ఫస్ట్ గా వచ్చేది అవమానాలు, తర్వాత విమర్శలు. అవి నువ్వు ధైర్యంగా ఎదుర్కొన్నప్పుడు మాత్రమే నువ్వేంటి అనేది మాత్రమే నీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమాజంలో ఎదురయ్యే అవమానాలను ఎవ్వరూ కూడా ఈ రోజు వేదికపై కూర్చున్నారంటే అంత ఈజీగా ఎవరు కూర్చోరు. అందరూ ఎన్నో అవమానాలు ఎన్నో పడితేనే ఈ స్థాయికి వస్తాం. ఈ స్థాయి నుండి ఇంకా ఎదగడానికి ఇంకా చాలా పడాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి వాళ్ళను మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.